ఖబర్దార్ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉద్యమ నాయకులు కేసీఆర్, కేటీఆర్ గారిపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. టీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కోకిల మహేష్ గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద, అలాగే టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు కేటీఆర్ గారి మీద భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా యువజన విభాగ అధ్యక్షులు కోకిల మహేష్ గారు అన్నారు. స్థాయికి మించి మాట్లాడడం, స్థాయిని మార్చి ఉద్యమ నాయకులపై విమర్శలు చేయడం మానుకోకపోతే సమాధానం ఇక నుంచి చెప్పే విధంగా చెప్పడానికి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం సైనికులు సిద్ధంగా ఉన్నారని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలని కోకిల మహేష్ కిరణ్ కుమార్ రెడ్డికి సూటిగా జవాబిచ్చారు. రాజకీయాల్లో హుందాతనంగా వ్యవహరించాలని, ప్రజాప్రతినిధులుగా మాట్లాడేటప్పుడు బాధ్యతాయుతంగా ఉండాలని, చిల్లర మాటలు మాట్లాడి పెద్దవారిపై విమర్శలు చేసి పెద్ద నాయకుల పోదాం అనుకుంటే ప్రజలు హర్షించరని అన్నారు. ఇకపై టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంపై నోరు జారితే సమాధానం వేరేలా ఉంటుందని మహేష్ ఇకపై టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంపై నోరు జారితే సమాధానం వేరేలా ఉంటుందని మహేష్ తెలిపారు.
ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కాళ్ళ మీద పడి ఇన్ఛార్జ్ తీసుకోమని బతిమాలి ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు గౌరవ కేసీఆర్ గారిపై, కేటీఆర్ గారిపై నువ్వు స్థాయికి మించిన విమర్శలు చేస్తే పెద్ద నాయకుడు అయిపోతున్నావని కలలు కంటున్నావు కావచ్చు బిడ్డ. మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డలం కాబట్టి ఆయన చూపిన మార్గంలో ఒక రాజకీయాన్ని హుందాతనంతో చేయాలనే ఉద్దేశంతో మేము మాట్లాడడం లేదు తప్ప మా మాకు మాకు మాటలు రావని నువ్వు అనుకుంటే చాలా పెద్ద తప్పు. ఏదైతే అసాధ్యం అనుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి ఎన్నోసార్లు పదవులకు త్యాగం చేసి రాజీనామా చేసి ఢిల్లీ మెడలు వంచి తెచ్చిన తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేసి సగర్వంగా నిలబడేటట్టు చేసిన నాయకుడు కేసీఆర్. నువ్వు ఆయన గురించి మాట్లాడుతున్నావా బిడ్డ? ఎక్కడున్నావు తెలంగాణ ఉద్యమంలో నువ్వు? కేసీఆర్ గారు మేము ఉద్యమం చేస్తుంటే ఏ రోజైనా నువ్వు తెలంగాణ ఉద్యమంలో కనబడ్డావా? ఈరోజు ఎగిరెగిరి పడుతున్నావు, ఓటుకు నోటు దొంగ ఇలా మాట్లాడడం అని నీకు చెప్పిండా? మీ ముఖ్యమంత్రి అట్లే మాట్లాడతారు, మీరు అట్లనే మాట్లాడతారు. ఓ స్థాయికి మించిన విమర్శలు చేయడం నీకు నిజంగా తగుతుందా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అంటున్నావు కదా ముఖ్యమంత్రి మావోడు ప్రజాపాలన రేవంత్ రెడ్డి సెక్రటరియట్లో కూర్చున్నారని చెప్పి, మా నాయకుడు కూడా అదే గజ్వేల్ నియోజకవర్గంలో ఎర్రవెల్లిలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. నిజంగా మీ ముఖ్యమంత్రికి దమ్ముంటే కొడంగల్కి పోయి ప్రజలను కలుమని చెప్పు బిడ్డ. ముఖ్యమంత్రి ఎన్నిసార్లు నియోజకవర్గాన్ని పోయిండో చెప్పు మనం. నియోజకవర్గ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న కేసీఆర్ గారిపై నువ్వు మాట్లాడతావా? ఎన్నోసార్లు రాజీనామా చేసి పదవులను తులప్రాయంగా త్యాగం చేసిన గౌరవ కేసీఆర్ గారు ఒకవైపు అయితే, పదవుల కోసం పాకులాడే నువ్వు ఈరోజు విమర్శలు చేస్తే మేము చూస్తూ ఊరుకోం బిడ్డ. చా చామల కిరణ్ కుమార్ రెడ్డి కేటీఆర్ గారు మాట్లాడుతున్నావు కదా, కేటీఆర్ గారు తట్టుకున్నాడే మీ వల్ల అయితే లేదు, మీకోసం కేసీఆర్ గారు రావాలా? దమ్ముంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు తయారు చేసినటువంటి మాలాంటి నాయకులను గెలిచే సత్తా లేని నువ్వు ఈరోజు కేసీఆర్ గారిపై కేటీఆర్ పై విమర్శలు చేస్తే తెలంగాణ సమాజం కూడా హర్షించదు. మేకప్ లేకుండా మీడియా ముందుకు రాని నువ్వు కూడా ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు. ఏడబోయిన బిడ్డ, రైతులు యూరియా కోసం అల్లాడుతుంటే ఎన్నిసార్లు మీ ముఖ్యమంత్రి ఇప్పటికీ మీరు ఢిల్లీకి పోయి ఏం నిధులు తెచ్చిండ్రా భయ్ తెలంగాణకు? ఎన్నిసార్లు పార్లమెంట్లో తెలంగాణ ప్రశ్నలు సమస్యలను తలెత్తి ఏం నిధులు తెచ్చిండ్రా? ఎనిమిది మంది ఎంపీలు ఉండి దద్దమ్మ లెక్క ఒక్క రూపాయి నిధులు లేకుండా తెలంగాణ ప్రజల సొమ్మును ఢిల్లీకి దారాదత్తం చేసుకుంటా ఢిల్లీకి ఇక్కడికి చక్కర్లు కొట్టుడు తప్ప మీరు చేసింది ఏంద్రా భయ్? బరాబర్ నువ్వు ఇలా మాట్లాడినావు అంటే ఈరోజు మేము ఇలా మాట్లాడుతున్నాం. మరోసారి కేసీఆర్ మీద కేటీఆర్ మీద నువ్వు వ్యాఖ్యలు చేస్తే సమాధానం ఇంతకంటే రెట్టింపుగా ఉంటుంది. అప్పుడప్పుడు నియోజకవర్గానికి వచ్చిపోయి గ్రూపుల తగాదాలు పెట్టుకునే నువ్వు ఈరోజు మా కేసీఆర్ గారి మీద మాట్లాడేంత మొగునివైనవా బిడ్డా? ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నేను మరీ మరీ చెప్తున్నా, మీరు ఎంత గౌరవం ఇస్తే మేము కూడా అంతే గౌరవంగా మీకు రిప్లై ఇస్తాం. మీరు దిగజారి మాట్లాడితే మేము కూడా అదే పంతాన్ని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బుద్ధి తెచ్చుకొని రైతులు పడుతున్న సమస్యలను మీ దొంగ ముఖ్యమంత్రి పడకపోయి వాళ్ళకు యూరియా అందించడంలో ఈ శ్రద్ధ చూపించు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ఈ శ్రద్ధను చూపించు, ప్రజలకు అందుబాటులో ఉండడంలో ఈ శ్రద్ధను చూపించు. తిడితే నాయకుని కాదు, ప్రజలకు సేవ చేసే నాయకుని అవుతావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కేసీఆర్ మీద కేటీఆర్ మీద మీరు చిల్లర మాటలు మాట్లాడితే మేము సమాధానం కూడా వేరే రీతిలో చెప్పాల్సి ఉంటుంది. ఖబర్దార్.